అన్న, మీరైతే మాత్రం సీరియస్లీ చెప్తున్నా, బాగా నచ్చుతున్నారు. Because మీరు అటు సైడ్ ఎప్పుడు వెళ్ళట్లేదు, అసలు భూతో వెళ్ళట్లేదు.
యా,
చాలా పద్ధతైన కామెడీ, మనం చిన్నప్పటి నుంచి హెల్దీ కామెడీ అని ఫీల్ అవుతుంది. ఫ్యామిలీస్ అవే చేస్తున్నారు. అంటే మీకేమన్నా అది స్క్రిప్ట్ సెలెక్షన్ వల్ల, లేదు లక్ ఫ్యాక్టర్ వల్ల అసలు?
అన్నీ కుదరాలి. అంటే ఇలాంటి స్క్రిప్ట్ వచ్చినప్పుడు నేను సెలెక్ట్ చేసుకోకపోతే I you know నేను ఏదో అవుతుంది. సో స్క్రిప్ట్ సెలెక్షన్తో పాటు లక్ ఫ్యాక్టర్, నా స్క్రిప్ట్ నా దగ్గర దాకా రావాలని అంటే దానికి కూడా అన్నీ you know it everything should come together. ఇప్పుడు షరతులు వర్తిస్తాయి అనే స్క్రిప్ట్ నా దగ్గర రావాలని అంటే ఇలాంటి చిరంజీవి అనే క్యారెక్టర్కి నేను సెట్ అవుతాను అనే ఒక ఇంప్రెషన్ నేను డైరెక్టర్కి క్రియేట్ చేసి ఉండాలి, చేయగలగాలి. వాళ్ళకి ఎక్కడో ఏదో సం చూసినప్పుడు ఇతనైతే నా క్యారెక్టర్, వాళ్ళు ప్రేమతో రాసుకున్న స్క్రిప్ట్ కదా, ఎవరిని పడితే వాడిని వచ్చి they can't just go with. So వాళ్ళకి నేను చేయగలను, నేనైతే బాగుంటాను అనే ఒక నమ్మకము నా సిరీస్ ద్వారానో సినిమాల ద్వారానో క్రియేట్ చేయగలిగితేనే ఇవి నా దగ్గర వరకు వస్తాయి.
అంతే.
సో లక్తో పాటు ఎక్కడో ఎంతో కొంత నా కృషి కూడా ఉంటుంది నేను చేస్తున్నవి.
అవును.
So it is a mix of everything ఇలాంటి స్క్రిప్ట్స్ నా దగ్గర రావడము. అండ్ లక్కీలీ మంచి సినిమాలు వస్తున్నాయి, మంచిగా జనాల్లోకి రీచ్ అవుతుంది. వాటిని చూసి ఇంకా మంచి ఇలాంటి స్క్రిప్ట్స్ రాసుకున్న వాళ్ళు అరే ఇలాంటి సబ్జెక్ట్, ఇలాంటి you know story అయితే నేను సెట్ అవుతానని నన్ను అప్రోచ్ అవుతున్నారు. It is a chain sequence process, ఇది జరుగుతూ ఉంది. ఓవరాల్గా లక్ ఫ్యాక్టర్ ఏంటనంటే ఆ థర్టీ వెడ్స్ ట్వంటీ వన్లో అలాంటి ఒక క్యారెక్టర్ రావడం, ఫ్యామిలీ ఓరియంటెడ్ క్యారెక్టర్ రావడం, that I would consider luck. So next వచ్చేవి కూడా ఫ్యామిలీ సినిమాలు, స్టోరీలు నన్ను ఫ్యామిలీకి చాలా దగ్గర చేశాయి. సో ఒక ఫ్యామిలీ ఆడియన్కి దగ్గరైన హీరో ఎప్పుడూ you know you know he'll keep continuing. So అది నా అదృష్టం, ఫ్యామిలీ ఆడియన్స్కి దగ్గర అవ్వడం.
Maybe thirty weds twenty one ఆడియన్స్తో పాటు మేకర్స్ని కూడా కనెక్ట్ అయ్యి ఉంటుంది.
Yeah exactly,
same characters మీకోసం వస్తున్నాయి కదా అలా.
yeah yeah.
So.